Tadipatri municipal chairman J C Prabhakar రెడ్డిపై అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీనివాసులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బీజేపీ మహిళా నేత మాధవీలతపై జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు జుగుప్సాకరంగా ఉన్నాయని మండిపడ్డారు. జేసీ వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియాలో కనిపించేందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా లేక ఆయన మానసిక స్థితి సరిగా లేదా, ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. TDP అధిష్టానం జోక్యం చేసుకుని హితబోధ చేయాలని సూచించారు.
రెడ్డి భారతీయ జనతా పార్టీ పైన, అదేవిధంగా మాధవి ఒక మహిళ పైన ఆయన మాట్లాడిన మాటలు, ప్రవర్తన చాలా జుగుప్సాకరంగా ఉంది. ఆయన ఏ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. బీజేపీ ప్రభుత్వంలో ఆయన బస్సులు తగిలిపెట్టారంట. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది అనే ఆలోచన లేదు. పోలీసులు కంప్లైంట్ చేస్తే ఏమీ కాదు అంటే నీ ఈరోజు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ పైన లేకపోతే అధికారుల పైన అనుచితంగా ఏ విధంగా మాట్లాడుతున్నావో ఒకసారి గ్రహించుకోవాలి. అదేవిధంగా బీజేపీ కార్యకర్తల పైన నీ యొక్క వాడరాని పదాలని వాడుతున్నావు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ట్రాన్స్జెండర్లకు కన్నా హీనమన్నావు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కడున్నా కూడా వీర శివాజీ మాదిరి బతుకుతారు. మీ మాదిరి అవస అధికారం ఉన్నప్పుడు, లేకపోతే అవసరం ఉన్నప్పుడు, లేకపోతే పలాయనం చిత్తగించే వ్యవహారాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ చేయరు. గ్రహించుకోండి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు వయసు పెద్దది, మీ వయసు తగిన ప్రవర్తన లేకపోతే మాట తీరు ఉంటే బాగుంటుందని ఆశిస్తున్న సమాజం. చాలా రోజులుగా మీరు ఎందుకో బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడుతున్నారు, అది మంచిది కాదు. మీరు మాట్లాడే తీరు వల్ల ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారు అంతా మంచి చేస్తున్నప్పటికీ ఇట్లాంటి అక్కడక్కడ జరిగే సంఘటనల వలన చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ కూడా ఇట్లాంటి వ్యవహారం.